Annamayya జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం ఎంపీడీఓ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. గత స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ సభ్యులంతా వైసీపీ తరపున ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో జరిగే సమావేశాన్ని టీడీపీ అడ్డుకుంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి దౌర్జన్యంతో ఎన్నికలు జరపకుండా ఎంపీటీసీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని వారు ఆరోపించారు. దీంతో ఎంపీటీసీలు అంతా రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలు జరిగితేనే సమావేశం జరగనిస్తామని తేల్చి చెప్పారు. మరోవైపు టీడీపీ నేతలు అడ్డుకుంటారని భావించిన వైసీపీ ఎంపీటీసీలు ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్లి తాళాలు వేసుకున్నారు. విషయం తెలిసిన అక్కడికి చేరుకున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు సమావేశం జరపకూడదంటూ ఎంపీడీఓను కోరారు. దీంతో ఎంపీడీఓ కార్యాలయానికి భారీగా టీడీపీ నేతలు చేరుకోవడంతో పోలీసులు టీడీపీ ఇన్ఛార్జీలు జయచంద్రారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. సమావేశం ఆగిపోవడంతో వైసీపీ ఎంపీటీసీలతో పాటు టీడీపీ నేతలు వెళ్లిపోయారు.
ఈరోజు తంబాలపల్లి నియోజకవర్గంలో 6 మండలాల్లో ఎక్కడా కని విని ఎరగని తరుణంలో ఈరోజు పెద్ద తిప్ప సముద్రంలో ఇంత దౌర్భాగ్యం జరుగుతుందంటే ఒకే ఒక వ్యక్తి పాపాల పెద్దిరెడ్డి వ్యక్తి వల్లే ఈ విధంగా జరుగుతోంది. అన్నగారు లోకేష్ అన్నగారు పాదయాత్ర చేస్తే తంబాలపల్లి నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గం ప్రశాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ప్రశాంతత కొనసాగింది. కానీ ఇదే పీటీఎం మండలంలో ఎంపీపీ అని చెప్పుకునే ఇక ప్రజాప్రతినిధి ప్రజల ద్వారా ఎన్నుకోకుండా ఇదే ప్రజల చేత కాకుండా ఈరోజు అన్నగారు చెప్పినట్లు ప్రజల ద్వారా ఎన్నుకోండి.
Annamayya జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం ఎంపీడీఓ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తకు వాతావరణం నెలకొంది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, ఈ రోజు ఉదయం నుంచి కూడా Annamayya జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని పెద్ద సముద్ర మండలం సర్వసభ్య సమావేశం సందర్భంగా తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ఇక్కడ గతంలో స్థానిక ఎన్నికల్లో పెద్ద తిప్ప సముద్రం మండలానికి సంబంధించి కూడా ఎంపీటీసీల మొత్తం అందరూ ఎంపీటీసీలు కూడా వైసీపీ తరపున ఏకగ్రీవం అయ్యారు. అయితే ఎన్నికల తర్వాత తొలిసారిగా ఈ రోజు మండల సర్వసభ్య సమావేశం ఈ రోజు జరగాల్సి ఉంది. దీనికి సంబంధించి కూడా నిన్ననే అధికారులు అయితే ఒక ప్రకటన అయితే చేయడం కూడా జరిగింది. దీంతో ఈ రోజు సమావేశం జరుగుతుందని తెలిసిన టీడీపీ నేతలు, కార్యకర్తలు ఉదయం నుంచి అక్కడికి భారీగా చేరుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సర్వసభ్య సమావేశం జరిగేదానికి ఒప్పుకోమని వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆయన సోదరుడైన పెద్దిరెడ్డి ద్వారకానాథ్ ఎమ్మెల్యేగా ఉన్నారు తంబలపల్లి నియోజకవర్గానికి. వాళ్ళు దౌర్జన్యంగా పూర్తిగా ఎంపీటీసీలంతా కూడా ఏకగ్రీవం చేసుకున్నారని, ఎన్నికలు కూడా జరపకుండా టీడీపీ నేతల పైన నిబంధనగా వ్యవహరించారని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఈ రోజు ఉదయం నుంచి కూడా నిరసన చేయడం జరిగింది. అయితే ఈ రోజు టీడీపీ నాయకులు అడ్డుకుంటారన్న సమాచారంతో ఈ వైసీపీ ఎంపీటీసీలంతా కూడా ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకే వాళ్ళంతా కార్యాలయంలోకి లోపలికి వెళ్లి అక్కడ కూడా తాళాలు వేసుకున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ చేరుకున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు వాళ్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే ఎంపీడీఓ కార్యాలయం దగ్గర కూడా వెళ్లి ఈ సమావేశాన్ని జరగకుండా చూడాలని చెప్పి, దీన్ని ఆపేయాలని చెప్పి కూడా వాళ్ళు కూడా గట్టిగా డిమాండ్ చేశారు. దీంతో టీడీపీ నేతల గొడవల నేపథ్యంలో ఎంపీడీఓ కూడా సమావేశాన్ని రద్దు చేసినట్లుగా కూడా ఆయన కూడా ప్రకటించడం జరిగింది. మరోవైపు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని కూడా పోలీసులు ఆయన నివాసానికి వెళ్లి అక్కడే హౌస్ అరెస్ట్ చేశారు. ఆయన కూడా వచ్చి నిరసనలో పాల్గొంటారన్న సమాచారం మేరకు ఈ విధంగా పోలీసులు కూడా చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు ఉన్న నియోజకవర్గాల్లో కూడా ప్రస్తుతం టీడీపీ నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మంత్రి పెద్దిరెడ్డిని పుంగనూరు నియోజకవర్గానికే రాకుండా కూడా అక్కడ ఉన్న నాయకులు, టీడీపీ నాయకులు అడ్డుకోవడం జరిగింది. అలాగే మిథున్ రెడ్డి వెళ్లిన సందర్భంగా కూడా పుంగనూరులో తీవ్ర ఉద్రిక్త చోటు చేసుకున్న సంగతి కూడా మనకు తెలిసిందే. అలాగే Thamballapalle నియోజకవర్గం కూడా ద్వారకనాథ్ రెడ్డి పెద్దిరెడ్డి సోదరుడుగానే ఉన్నారు.
Okay,
గత ఆయన ఈసారి ఎన్నికల్లో కూడా వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. జిల్లాలో కేవలం పెద్దిరెడ్డి, ఆయన సోదరుడు వీళ్ళిద్దరు మాత్రమే ఎమ్మెల్యేలుగా గెలిచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగే సమావేశాన్ని కూడా టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. మొత్తం అందరూ ఎంపీటీసీలే వైసీపీ వాళ్ళే ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఎన్నికలు జరగాలి, ఎన్నికలు జరిగిన తర్వాతే మళ్ళీ సమావేశం నిర్వహించాలని చెప్పి వాళ్ళంతా కూడా తేల్చి చెప్పడం జరిగింది.
right, thank you Varma.